నమః పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తినే శృతి సింధు సుధోత్పాత మంథరాయ గరుత్మతే. సంతానం లేని ఆడవాళ్ళందరికీ ఒక గొప్ప శుభవార్త. 12వ తారీఖు మంగళవారం ఏకాదశి చైత్రమాసం ధ్వజారోహణం జరిగేటప్పుడు చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు స్వామివారి యొక్క ఉత్సవాలు ప్రారంభమయ్యే రోజు గరుత్మంతుల వారికి నైవేద్యం పెట్టి ఆ ధ్వజారోహణం జరిగే సమయంలో ఆ నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని సంతానం లేని ఆడవాళ్ళందరికీ ఇస్తాము. ఈ ఏడాది లోకాంతంగా ఉత్సవం చేస్తున్నాము కాబట్టి సంతానం లేని ఆడవాళ్ళు ఎవరైనా సరే పొద్దున 8:30 నుంచి 9 నడుమ ఇక్కడ ఉండాలని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని ఆడవాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలని బంధువుల్ని, స్నేహితుల్ని, మీకు పరిచయం ఉన్న వాళ్ళని అందరికీ కూడా ఈ భాగ్యాన్ని తెలియజేయాలని ప్రార్థిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు.